అల్లూరి జిల్లాలో ఇంటర్మీడియట్ ప్రతి పరీక్ష కేంద్రంలో సీసీ కెమెరాలను ఏర్పాటు చేశారు. జిల్లాలోని 22 మండలాల పరిధిలో 27 పరీక్ష కేంద్రాలను ఏర్పాటు చేశారు. పాడేరు డివిజన్ పరిధిలో 17 పరీక్ష కేంద్రాలు, రంపచోడవరం, చింతూరు డివిజన్ల పరిధిలో 10 పరీక్ష కేంద్రాలు ఏర్పాటు చేశారు. మొత్తం 14,611 మంది విద్యార్థులు పరీక్షలకు హాజరు కానున్నారు. వారిలో 12,054 మంది జనరల్, 2,557 మంది వొకేషనల్ విద్యార్థులు ఉన్నారు. విద్యార్థులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని పరీక్ష కేంద్రాల్లోనూ మౌలిక సదుపాయాలు ఏర్పాట్లు చేశారు. ప్రతి పరీక్ష కేంద్రం వద్ద 144 సెక్షన్ అమల్లో ఉంటుందని, ఇతరులు పరీక్ష కేంద్రానికి దూరంగా ఉండాలని అధికారులు తెలిపారు. పరీక్షల నిర్వహణకు 27 మంది చీఫ్ సూపరింటెండెంట్లు, 27 మంది డిపార్ట్మెంట్ ఆఫీసర్లు, 610 మంది ఇన్విజిలేటర్లు, ఇద్దరు ఫ్లయింగ్ స్క్వాడ్స్ను నియమించారు.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.